అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండవ విడత కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల పైచిలుకు మంది రైతులకి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలని వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. గిద్దలూరు నియోజకవర్గం విషయానికి వస్తే ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై తొమ్మిది మందికి ఇరవై ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల్ని వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతన్న సంక్షేమం ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వము ముందుకు పోవడం జరుగుతుంది. ఆర్థికంగా ఎన్ని కష్ట నష్టాలున్నా కూడా మొదటి విడత ఏదైతే ఆగస్టు రెండవ తారీఖు డబ్బులు వేశారో రెండవ విడత ఈరోజు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తాం, కేంద్రము ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు చెప్పిన విధంగా రెండు విడతలు వేశారు, మూడో విడత వేయబోతున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఈరోజు రైతు లేనిది రాజ్యం లేదు, రైతు సుభిక్షంగా ఉంటే మనందరికీ మేలు జరుగుతుందనేటువంటి విధానంతో పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులకి వ్యవసాయ పరికరాలే కాదు, అలాగే ట్రాక్టర్సే కాదు, లేకపోతే జింకు బోరాన్ లాంటి what a కాదు, ఎరువులే కాదు, విత్తనాలే కాదు, అన్ని విధాలుగా సబ్సిడీ మీద అన్ని అందిస్తూ రైతుకు మేలు చేయాలనేటువంటి తలంపుతో ఉంది ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభుత్వం.